నమస్కారం. ఆర్థిక అక్షరాస్యత ఈ రోజుల్లో చాలా వింటున్నాం ఈ మాట. కానీ మన చదువుల్లో దీని ప్రాధాన్యత ఎందుకు లేదు? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం.
అవును, చాలా ముఖ్యమైన ప్రశ్న.
అందుకే ఈరోజు మనం Robert Kiyosaki Rich Dad Poor Dad పుస్తకంలోని కొన్ని ఆలోచనలను ఆ, కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
ఖచ్చితంగా. ఎందుకంటే కియోసాకి చెప్పేదేంటంటే, మనం బడిలో నేర్చుకునేదానికి నిజ జీవితంలో డబ్బు విషయంలో అవసరమైన జ్ఞానానికి మధ్య అంటే చాలా గ్యాప్ ఉంది.
అవును.
ఈ విశ్లేషణ ముఖ్య ఉద్దేశం అదే, ఆ వేరే రకమైన దృక్పథాన్ని అర్థం చేసుకోవడం అనమాట. సంపద ఎలా సృష్టించాలో తెలుసుకోవడం.
ఆయన వాదన చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ కదా. పాఠశాలలు మంచి ఉద్యోగులను తయారు చేస్తాయి, వాళ్లకు మంచి నైపుణ్యాలు నేర్పిస్తాయి. కానీ
కాని డబ్బు గురించి నేర్పించవు, ఆర్థికంగా ఎలా నిలదొక్కుకోవాలో చెప్పవు. అందుకే మనం డబ్బు కోసం పనిచేయడం నేర్చుకుంటాం, కాని
కానీ డబ్బే మనకోసం ఎలా పనిచేస్తుందో మాత్రం తెలుసుకోలేకపోతున్నాం.
సరిగ్గా చెప్పారు. కియోసాకి ఇదే అంటారు. అందుకే చూడండి, డాక్టర్లు, లాయర్లు, ఇంత బాగా చదువుకున్నవాళ్లు కూడా కొన్నిసార్లు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
నిజమే.
ఇంకా చెప్పాలంటే ఈ ఆర్థిక పరిజ్ఞానం లేకపోవడం వల్లే దేశాలు కూడా అంటే అప్పుల పాలవుతాయని ఆయన ఆందోళన.
అది నిజంగా ఆలోచించాల్సిన విషయం. సరే, మరి రిచ్ డాడ్ నేర్పిన కొన్ని ముఖ్యమైన పాఠాలు చూద్దామా? మొదటిది, అసలు డబ్బు ఎలా పనిచేస్తుంది, ఆ దాన్ని మనకోసం ఎలా పనిచేయించాలి.
అవును, నేను డబ్బు కోసం పని చెయ్యను, డబ్బే నాకోసం పనిచేస్తుంది. ఇది ఆయన ఫేమస్ కొటేషన్.
అవును.
ఆ ఆలోచనే కీలకం. అంటే డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని ఎలా మేనేజ్ చేయాలో నేర్చుకోవడం అంతకంటే ముఖ్యమంటారు. డబ్బు వస్తుంది, పోతుంది, కాని ఆ జ్ఞానముంటేనే సంపద నిలబడుతుంది.
ఆ అంటే ఆ జ్ఞానమే అసలైన శక్తి అన్నమాట.
అంతే. అది కంట్రోల్ గురించి. ఇక రెండో పాయింట్, ఆస్తులు, అప్పులు.
హ్మ్, ఇది విన్నప్పుడు నాకైతే భలే ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకంటే మనలో చాలామంది మీ మన ఇల్లు మన పెద్ద ఆస్తి అనుకుంటాం కదా.
అక్కడే కియోసాకి అసలు పాయింట్ ఉంది. ఆయన అకౌంటింగ్ రూల్స్ పక్కన పెట్టి చాలా సింపుల్గా చెప్తారు. ఆస్తి అంటే మీ జేబులోకి డబ్బులు తెచ్చేది.
ఓకే.
అప్పు అంటే మీ జేబులోంచి డబ్బులు తీసుకెళ్లేది. అంతేకాని దాని విలువ ఎంత పెరిగింది అన్నది కాదు.
ఓ, అంటే క్యాష్ ఫ్లో ముఖ్యం అన్నమాట.
ఖచ్చితంగా. క్యాష్ ఫ్లో, నగదు ప్రవాహం. మరి మన ఇంటికి నెలనెలా ఈఎంఐ కడతాం కదా, అది డబ్బుని తీసుకెళ్తోంది. కాబట్టి ఆయన లెక్క ప్రకారం అది అప్పు కిందకే వస్తుంది.
ఆసక్తికరంగా ఉంది. అంటే మనం ఆస్తులు పెంచుకోవడం మీద ఫోకస్ పెట్టాలి.
అవును, అప్పులు తగ్గించుకోవాలి. ఇక రిస్క్ గురించి.
ఆ అవును. పూర్డాడేమో అస్సలు రిస్క్ వద్దు బాబోయ్, జాగ్రత్తగా ఉండు అనేవారు.
కాని రిచ్ డాడ్ ఏమంటారంటే, రిస్క్ తీసుకోకుండా ఉండటం కాదు, దాన్ని ఎలా మేనేజ్ చెయ్యాలో నేర్చుకో అని. ఇది చాలా చాలా ముఖ్యమైన తేడా.
భయపడటం కాదు, దాన్ని ఎదుర్కోవడం నేర్చుకోవాలి.
మన ఆలోచనా విధానంలో కూడా ఈ తేడా కనిపిస్తుంది కదా. అయ్యో నేను కొనలేను అని చేతులెత్తేయడం అనేది ఆయన దృష్టిలో మానసిక సోమరితనం.
కి బదులుగా నేను దీన్ని ఎలా కొనగలను అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే అప్పుడు మెదడు పనిచేయడం మొదలవుతుంది, కొత్త ఐడియాలు వస్తాయి.
అవును.
అలాగే పిల్లల విషయంలో కూడా చూడండి. పూర్ డాడేమో మీ వల్లే నేను ధనవంతుణ్ణి కాలేకపోయాను అన్నారట.
అయ్యో,
అదే రిచ్ డాడ్ అయితే నేను ధనవంతుణ్ణి కావడానికి కారణం మీరే అన్నారట. అంటే పిల్లల కోసమే సంపాదించాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తివ్వాలి అని ప్రేరణ.
ఎంత తేడా! పేదరికం శాశ్వతం, బ్రోక్ తాత్కాలికం అనే మాట కూడా ఆలోచింపచేస్తుంది.
అవును, అంటే మన పరిస్థితిని మనం మార్చుకోగలమనే నమ్మకం ఉండాలి. అలాగే పెట్టుబడులు, వ్యాపారాలపై దృష్టి పెట్టడం. పూర్ డాడేమో మంచి రెజ్యూమే రాసి మంచి ఉద్యోగం చూసుకోమనేవారు.
చాలామంది తల్లిదండ్రులు చెప్పేదదే కదా.
అదే, కాని రిచ్ డాడ్ బలమైన బిజినెస్ ప్లాన్స్, ఫైనాన్షియల్ ప్లాన్స్ రాయడం నేర్పించారట. అంటే ఉద్యోగాలు వెతకడం కాదు, ఉద్యోగాలు సృష్టించడం మీద ఫోకస్.
కొనడానికి మంచి కంపెనీలను వెతకమని కూడా చెప్పారట.
అవును. ఇక పన్నులు, కార్పొరేషన్ల గురించి తెలుసుకోవడం కూడా ఆర్థిక అక్షరాస్యతలో భాగమని అంటారు. ఇది కొంచెం కాంప్లికేటెడ్గా అనిపించొచ్చు.
అవును, కొంచెం టెక్నికల్గా ఉంటుంది.
కాని చాలా ముఖ్యం. సంపన్నులు పన్నుల సిస్టమ్ని, కార్పొరేట్ స్ట్రక్చర్ని ఎలా వాడుకుంటారో తెలుసుకోవడం వల్ల చాలా ప్రయోజనముంటుందన్నమాట. రిచ్ డాడ్ నమ్మకమేంటంటే పన్నులు ఉత్పత్తి చేసేవాళ్లను శిక్షిస్తాయి, ఉత్పత్తి చెయ్యని వారికి బహుమతులిస్తాయి అని.
ఇది ఇంకో ఆసక్తికరమైన పాయింట్. ఇక చివరిగా బిల్లులు కట్టే పద్ధతిలో కూడా తేడా ఉందట కదా.
అవును, ఇద్దరూ టైంకి కట్టేవారు. కాని పూర్ డాడ్ ముందు బిల్లులన్నీ కట్టేసి ఏమన్నా మిగిల్తే అప్పుడు దాచుకునేవారు.
అదే మనం సాధారణంగా చేసేది.
రిచ్ డాడ్ అలా కాదు. ఆయన ముందు తన పెట్టుబడులకు, అంటే ఆస్తులు కొనడానికి డబ్బు కేటాయించేవారు. ఆ తర్వాత మిగిలిన దానితో బిల్లులు కట్టేవారు. దీన్నే పే యువర్సెల్ఫ్ ఫస్ట్ అంటారు.
ఓ, అంటే పెట్టుబడికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం.
సరిగ్గా. అది సంపద సృష్టికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో చూపిస్తుంది. సో మొత్తం మీద చూస్తే కియోసాకి చెప్పేది చాలా క్లియర్. మన విద్యా వ్యవస్థ మనల్ని మంచి ఉద్యోగులుగా తయారు చేయడంలో సక్సెస్ అయింది, కానీ
కానీ ఆర్థికంగా ఎలా ఎదగాలో, ఎలా స్వాతంత్ర్యం పొందాలో నేర్పించడంలో విఫలమయ్యింది.
అవును.
కాబట్టి ఆర్థిక అక్షరాస్యత అంటే ఊరికే డబ్బు లెక్కలు తెలియడం కాదు, డబ్బును అర్థం చేసుకోవడం, దాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవడం, మన లక్ష్యాల కోసం దాన్ని ఒక సాధనంగా వాడుకోవడం.
మనం ఈరోజు చర్చించినవి రిచ్ డాడ్ పూర్ డాడ్లోని కొన్ని కీలకమైన అంశాలు మాత్రమే. కాని ఇవి మన సంప్రదాయ విద్యలో ఉన్న లోటును, ఇంకా ప్రత్యామ్నాయ ఆర్థిక ఆలోచనల అవసరాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి.
నిజమే. ఈ చర్చ తర్వాత ఒక ప్రశ్న మాత్రం మిగిలిపోతోంది. మన ఆర్థిక భవిష్యత్తుకు ఇంత ముఖ్యమైన ఈ జ్ఞానాన్ని అందించాల్సిన బాధ్యత అసలు ఎవరిది? స్కూళ్లదా, తల్లిదండ్రులదా, లేక మనమేనా?
ఇది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్న.
దీని గురించి శ్రోతలు కూడా ఆలోచిస్తారని ఆశిస్తున్నాం.